లక్ష్మి, లక్ష్మి, ఎక్కడ చచ్చావే?
ఇక్కడే ఉన్నాను.
గుడ్లు పెట్టాను ఎయ్యి.
చాలు ఊరుకోండి, మీరు గుడ్లు పెట్టడం ఏంటి?
నేనేం పెడతాను గుడ్లు, నువ్వు పెడదు గాని. ఎటకారం చాలు గాని ఇందులో పది కోడిగుడ్లు పెట్టాను, ఏమైనా?
ఏమో నాకేం తెలుసు.
నీకేం తెలుసా అంటే ఉన్నాడుగా దొంగ నా కొడుకు, ఆడే తీసి ఉంటాడు. పుణ్యక్షేత్రాలన్నీ తిప్పి ఒక పుణ్యపురుషుణ్ణి కనవే అంటే ఇలాంటి చెత్త నా కొడుకుని కన్నావు.
మొదలు పెట్టావా నీ రస? పది గుడ్లు అమ్మితే ఏమొస్తుంది? తొక్క ఇరవై రూపాయలు వస్తుంది. ఇదిగో వంద, పంట చేసుకో.
వంద అంటే ఏకంగా కోడిని అమ్మేసావురా?
కోడిని కాదు, ఈ పొట్టోని నాకు అమ్మాడు.
ఈ ఎదవను కొన్న ఎదవెవడరా?
ఏయ్, నువ్వు నోరు మూయరా పొట్టినాయాల. నీ కొడుకు ఏం చేశాడో తెలుసా? ఇదిగో తీసుకెళ్ళి పో, పండగ చేసుకో.
ఇదేంటి శెట్టి గారు రెండు వందలు ఇచ్చారు?
ఏ కృష్ణుడు అంటే కాస్ట్లీ అమ్మ, శివుడు సింపులే కదా, రెండు వందలు చాలు, వెళ్ళిపో.
శెట్టి గారు, శెట్టి గారు, దాంట్లో నా వాటా వంద ఉంది, తీసుకొస్తాను.
అయ్యా ఓకే తెచ్చుకోపో. ఇదిగో రామచంద్రయ్య, ఇన్నాళ్ళు మీరెంత బాకీ ఉన్న ఫోన్లే పాపం అని వదిలేసి ఊరుకున్నా, ఇక ఊరుకునేది లేదు. తక్షణం నా బాకీ కట్టండి. సరిగ్గా వారంలోగా నా బాకీ కట్టకపోతే మీ ఇల్లు వేలం వేసి మిమ్మల్ని రోడ్డు మీదకి ఏడుస్తా. నామాలు పెట్టుకున్నంత మాత్రాన నఫ్సాగాడు అనుకున్నారేమో, నా తడాఖ ఏంటో చూపిస్తా. పదండి, పదరా.
వీడిని ఇలా వదిలిపెట్టి లాభం లేదే, సీరియస్గా ఆలోచిద్దాం. వీడు చేసిన అప్పులన్నీ వీడే కట్టేటట్టు చేద్దాం.
నమస్కారం బావగారు, రండి రండి అమ్మా, కూర్చోండి. అల్లుడు గారు కూర్చోండి.
రండి, ఓ ఆట వేసుకుందాం.
ఒరేయ్, మనం వచ్చింది పేకాట కదరా, ఇటు కూర్చొని తగలడు.
కూర్చో.
అల్లుడు గారు ఏం తీసుకుంటారా?
ఒక ఐదు వందలు అప్పిస్తే గంట
మా వాడికి ఎటకారాలు ఎక్కువలేండి బావగారు. అమ్మాయిని పిలిపించండి.
ఆ రెడీ అవుతుందండి బావగారా. అన్నట్టు అబ్బాయి ఏం చేస్తాడో చెప్పలేదు.
మా వాడు క్రికెట్ ఆడుతుంటే జనం ఓ తప్పట్లు కొడుతున్నారు.
మరైతే పథకాలు ఏమైనా వచ్చాయండి?
ఓ బోల్డ్ అని వచ్చాయి. నిన్నటి దాకా మెళ్ళ వేసుకునే తిరిగాడు. చూడండి మెడ ఎలా వంగిపోయిందో.
చాలు గాని పైకి లేపరా.
అమ్మాయిని పిలుస్తారా?
వసే ఆ అమ్మాయిని త్వరగా తీసుకురండి. అమ్మా కూర్చో.
అమ్మాయి వచ్చింది చూడరా, చూడరా,
నేను చూడను.
చూడే.
అయిపోయి
ఇప్పుడు చెప్పరా, పెళ్లి చేసుకుంటావా లేదా?
చేసుకుంటాను.
ఆంటీ, నేను ఒకసారి మీ అబ్బాయితో మాట్లాడొచ్చా?
దానికేమమ్మా, నిరభ్యంతరంగా తీసుకెళ్ళు. మేము ఈ లోపు లావాదేవీలు మాట్లాడుకుంటాం. వెళ్ళరా.
అసలు నాకు ఈ పెళ్ళి అంటేనే ఇష్టం లేదండి.
చాలా thanks అండి. మీరెక్కడ నన్ను ఇష్టపడతారోనని టెన్షన్ పడి చచ్చాను.
అదేంటండి?
నేను చిరంజీవి గారి మేనేజర్ మాణిక్యాన్ని ప్రేమించాను, అతనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. పోయినసారి మా ఊరికి షూటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడే క్యాంప్ వేశారు. అప్పుడే మా ఇద్దరు మనసులు కలిశాయి. పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. మీరు ఈ పెళ్లి ఒప్పుకుంటే మీకు కావాల్సిన కట్నం డబ్బులు వచ్చేస్తాయి, మీ అప్పులు తీర్చుకోవచ్చు. పెళ్ళయ్యేలోపు ఏదో విధంగా నేను మాణిక్యంతో వెళ్ళిపోతాను.
రేయ్, మా మాటలు అయిపోయినాయి, నువ్వు మాట్లాడించాలి కానీ వచ్చేసేయ్.
నాన్న కన్నయ్య, ఏమైందిరా? నీ ముఖంలో అసలు పెళ్లి కలే లేదు.
దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే, ఓ లడ్కీ జెండా పకడ్కే జాయేగి.
నాకేం అర్థం కాలేదురా.
నీకు అర్థం కాదు, పెళ్లికి వచ్చిన వాళ్ళందరికీ అర్థం అవుద్ది. ఒక ఐదు నిమిషాలు ఆగితే.
ఏంట్రా?
వస్తున్నా,
త్వరగా రండి, పీటల మీద కూర్చోడానికి పంతులు గారు పిలుస్తున్నారా?
ఎందుకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికా?
బావగారు, అల్లుడు గారికి ఎక్స్ట్రాలు ఎక్కువే.
మామగారికి ఎక్స్ట్రా తక్కువ. ముందు మీ అమ్మాయి లోపల ఉందో చూసుకోండి.
ఎందుకు లేదు, లోపల తయారవుతుందండి.
దేనికి బయలుదేరటానికా?
బయలుదేరడానికా? పద్మావతి అమ్మ పద్మావతి.
లేదు. అదే
ఏంటన్నా?
అదిగో మా అమ్మాయి, బాగా చూసుకోండి. బావగారా, ఈ మధ్యన మీ వాడికి తెక్కెక్కుపోయినట్టుందా?
తిక్కలేదు గెక్కలేదు, పెళ్ళి అనుకున్నాక దిష్టి తగిలింది.
అవును.
పెళ్ళి అయ్యేదాకా పిచ్చ పిచ్చ వాగుడు మనేసి మెదలకుండా కూర్చో.
బావగారు కాఫీలు కింద తాగుతారండి.
కాఫీ లేదు బావలే, నీ ఏమన్నా నీదో గొడవ పద.
ఏంటి ఇంకెక్కడే ఉంది? కొంప తీసి
నమస్కారం
నమస్కారం. వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. ఏంటి ఇంకా నువ్వు బయలుదేరలేదా?
మాణిక్యం ఇంకా రాలేదు, ఫోన్ చేస్తుంటే కలవట్లేదు.
కలవటం లేదా? ఏమైనా ముహూర్తాలు చూసుకొని వస్తాడా ఏంటి? పెళ్లి చేసుకోవడానికి ముహూర్తాలు కానీ లేచిపోవడానికి ముహూర్తాలు అక్కల్లా. అయ్యి బాబోయ్.
మాణిక్యం, హలో. అలాగే మాణిక్యం, సరే.
ఏమన్నాడు? దారిలో ఉన్నాడా?
ఇవాళ తన హీరో గారితో అర్జెంటుగా ఉండాల్సి వచ్చిందిట, నువ్వు పెళ్లి చేసుకుని నేను వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు.
చాలా వరకు నువ్వు ఇప్పుడు లేచిపోయావు అనుకో, పలానా గాలి సుబ్బారావు అమ్మాయి లేచిపోయింది అంటారు. అదే రేపు పొద్దున పెళ్ళి అయ్యాక లేచిపోయావు అనుకో, పండుగాడు పెళ్ళ లేచిపోయిందని ఊరంతా పుకారెత్తుతుంది. తల ఎక్కడ పెట్టుకో తెలియక సావాలి. నా వల్ల కాదు, తేల్చేస్తాను. నాన్నా నాన్నా,
పండుగారు, పండుగారు ప్లీజ్ అరవకండి, వాళ్ళకి తెలిస్తే మా కుటుంబం పరువు పోతుంది. మీరు పెళ్లి కాదంటే నాతో సహా మా కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకోవడం తప్ప వేరే దారి లేదు. ప్లీజ్ ఈ పెళ్లి కాదనకండి, ప్లీజ్ పండుగారు, ప్లీజ్.
ఏంటి ఇంకా రాలేదు?
పూలెలా ఉన్నాయి?
మత్తుగా ఉన్నాయి.
ఈ టీ తాగండి, గమ్మత్తుగా ఉంటుంది.
టీ ఏంటి?
పాలు తాగితే నిద్ర వస్తుంది.
ఆహా, నీ కాట్రలో నా జెర్రీ. పెళ్ళైతే మారుతావు అనుకున్నాను కానీ ఎంత ఫాస్ట్గా మారుతావు నేను అనుకోలేదు. కరెంటు కూడా పోయింది పద్మ. జరిగింది ఏదో జరిగిపోయింది.
అలా అనుకునే నేను బయలుదేరుతున్నాను.
ఎక్కడికి?
మాణిక్యం దగ్గరికి, హైదరాబాద్.
ఈ టైంలోనా?
మీరే అన్నారు కదా పెళ్లి చేసుకోవడానికి ముహూర్తం కానీ లేచిపోవడానికి కాదు అని.
ఆగు, నువ్వు వెళ్తే నేను ఇక్కడ ఏం చేయాలి? నువ్వు వెళ్ళిపోతే నీతో పాటు నా పరువు పోతుంది. కనీసం మన ఇంట్లో వాళ్ళు మనం హనీమూన్కి వెళ్ళాం అనుకుంటారు. ఆ సూట్ కేసు ఇలాగే అదా.
ఇదే హైదరాబాద్. వీడెవడండి బాబు, ఈ ముక్క చార్మినార్ చూపించిన తర్వాత కూడా చెప్పాలా అని మీరు అడగొచ్చు. అలవాటైపోయింది, అడ్జస్ట్ అయిపోండి. తొంభై లక్షలు దాటుతున్న ఇక్కడ జనాభాకి ఈ మధ్య ఓ కొత్త భయం పట్టుకుంది. అదేనండి మాఫియా. ఇతని పేరు జయాభాయ్. భూకబ్జాలు, సెటిల్మెంట్లతో పాటు అమ్మాయిల్ని అక్రమంగా దుబాయ్ షేకులకు అమ్మేస్తుంటాడు. అదే ఇతడి వ్యాపారం. ఇక ఇతని పేరు జగ్గుభాయ్. రౌడీయిజం, గూండాయిజంతో పాటు కిడ్నాప్లు, మర్డర్లు చాలా తేలిగ్గా చేస్తుంటాడు. ఈ రెండు గ్యాంగ్ల మధ్య మనం ఏం పోసినా పెట్రోల్ అయి మండుద్ది. ఇలా వీళ్ళ గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉంది, కానీ ఇంకెక్కువగా లాక్కుండా కథలకొద్దాం.
బుల్బుల్లి కన్నుల చిన్నదానా, మనసుకు నచ్చిన వన్నేదానా, మరసిపోయావా?
సారీ.
సారీ అండి, కళ్ళు లేనోనిగా అందుకే మిమ్మల్ని తగులుకున్నాను. అదే తగిలాను.
పర్వాలేదు, తీసుకోండి. అవును, మీరు గుడ్డివాళ్ళు కదా, ఎలా ప్రయాణం చేయగలుగుతున్నారు?
ప్రయాణించడానికి కళ్ళెందుకండి, కాసులుంటే సరిపోతుంది కదా.
సారీ, ఇదిగోండి.
బులిబుల్లి కన్నుల చిన్నదానా పరుసుకు.
జాగ్రత్త.
నిరోధు వర్ని, ఇదేదో పెద్ద సుదీర్ఘ ప్రయాణికులు రా ఉంది. ఇక లాభం లేదు, మనం రంగంలోకి దిగాల్సిందే.
వీళ్ళెవరు హజ్ కటౌట్లో ఫోటోల్లా ఉన్నారు? హనీమూన్కి వీళ్ళు గెటప్లో బయలుదేరినట్టున్నారు. గోల్డ్ విపరీతంగా ఉంది, ట్రై చేద్దాం.
మీరు తాళి కట్టేటప్పుడు నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
తాళి అయితే కట్టాను కానీ అతనితో కాపురం జాగ్రత్తగా చేసుకో.
వీడెవడు తాళి ఇడిగట్టి ఇంకోటితో కాపురం చేయమంటాడు? కొంప తీసిడు లకలక.
పద్మా,
మాణిక్యం,
పద్మావతి,
ఈ క్యారెక్టర్ ఎవరబ్బా?